అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచెదను. ఇర్మియా ముప్పై మూడు ఆరు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, స్వస్థపరచుచున్నాను, సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. Praise lord. దేవుని ప్రజలకు దేవునికి మధ్య, రాజుకు దేవునికి మధ్య, యూదా ఇశ్రాయేలు ప్రజల పెద్దలకు దేవునికి మధ్య సమాధానపరచటానికి, వారి పాపస్థితి నుండి అవిధేయత స్థితి నుండి వారికి మారు మనసు కలిగించడానికి ప్రవక్త అయిన యిర్మీయా చాలా ది మరి నలుగుడు పడుతూ నిందలు, బాధలు, హింసలు ఎదుర్కొంటున్న సమయంలో మొదటి వచనం, యిర్మీయా చెరసాల ప్రాకారంలో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై సెలవిస్తున్న మాటలు ఇవి. ఎలాంటి పరిస్థితిలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంటే నాలుగైదు వచనాలు, ముట్టడి దెబ్బల దెబ్బకును ఖడ్గమునకును పట్టణంలోని ఇండ్లన్నీయు యూదారాజుల నగరులను శిథిలమైపోయాయి. కల్దీలతో సమాధానంగా ఉండమంటే వారితో యుద్ధం చేశారు ప్రజలు. అందువల్ల వారి చెడుతనం బట్టి దేవుడు తన మహాకోపం చేత వారందరూ హతులయ్యారు. అంతేకాదు, ఇంకను తమ కలేబరములతో కల్దీలకు సంతృప్తి కలిగించటానికే సిద్ధపడుతూ ఉన్న తన ప్రజలకు దేవుడు తెలియచేస్తున్న మాటలు ఇవి. ఏమని చెబుతున్నాడంటే పది పదకొండు వచనాలు, ఇది పాడైపోయిను పాడైపోయిన ఈ పట్టణంలోని ఈ వీధుల్లోని సంతోష స్వరమును, ఆనంద స్వరమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతియగు యెహోవాను స్తుతించుడి అని పలుకు వారి స్వరమును మరలా వినబడును. యెహోవా మందిరంలోనికి స్తుతియాగములను తీసుకుని వచ్చి వారి స్వరమును మరలా వినబడును. ఆమేన్. Praise lord. అంతేకాదు, ఇంకా ఏమంటున్నాడు ఆయన తొమ్మిదో వచనం, భూజనులందరి ఎదుట నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి చేయ సకల ఉపకారములను గుర్చిన వర్తమానమును జనులు విని నేను వారికి కలుగు చేయ సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నొందుదురు అని ఎవరు చెబుతా ఉన్నారు ఈ మాటలు? దేవుడైన యెహోవా తన్ను గూర్చి పరిచయం చేసుకుంటూ చెబుతా ఉన్నాడు. రెండవ మాట, రెండవ వచనం, మాట నెరవేర్చి యెహోవా, స్థిరపరచవలనని దాన్ని నిర్మించి యెహోవా, యెహోవాను నామం వహించిన వాడే ఇలాగ సెలవిచ్చుచున్నాడని తెలియచేస్తా ఉన్నాడు. Praise lord. ఇంకను ప్రవక్తతో వ్యక్తిగతంగా మరో మాట తెలియజేస్తా ఓదార్పునిస్తూ బలపరుస్తూ ఉన్నాడు. అదేమంటే మూడో వచనం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అని అంటున్నారు దేవుడైన యెహోవా. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే రానున్న దినాల్లో పన్నెండు పదమూడు వచనాల నెరవేర్పును కూడా చూచుదుము అన్న నిరీక్షణతో దేవుడైన యెహోవా మాటలు నమ్మి ఉత్తరమిచ్చి యెహోవాకే మొరపెట్టి మౌనముగా నుందుముగాక. ఆమేన్. ఆరోగ్యమును స్వస్థతను కలుగుచే దేవునికి స్తుతి చెల్లించుదుముగాక.
సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచు యెహోవాకే స్తుతి చెల్లించుదుముగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. మాట నెరవేర్చి దేవా యెహోవా, స్థిరపరచవలనని దాన్ని నిర్మించి యెహోవా, యెహోవా అని నామం వహించిన వాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు దేవా. నాకు మాకు ఆరోగ్యమును, స్వస్థతను, సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచు దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నాకు మాకు ఉత్తరం ఇచ్చి యెహోవా, నీకే మెర మొరపెట్టుకుని మౌనముగా ఉంటూ నాకు మాకు మౌనముగా ఉండుట నేర్పించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.